హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. నాకు కోల్డ్ కూడా కొంచెం తగ్గింది, వాయిస్ కూడా పర్వాలేదు. ఈరోజు నేను ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అది ఏంటి అంటే, ఇప్పుడు మన ఇంట్లో వెజిటబుల్స్ ఎక్కువ లేకపోయినా, ఏం వండుకోవడానికి ఓపిక లేకపోయినా, ఇలాంటి ఒక మంచి పొడి ఉందనుకోండి, చక్కగా అన్నంలో నూనె వేసుకొని ఈ పొడి వేసుకొని తినేస్తే కడుపు నిండిపోతుందండి, నోటికి రుచిగా ఉంటుంది కూడాను. అదే కందిపొడి అండి. చాలా సింపుల్గా అనిపిస్తుంది వినడానికి, కానీ చాలామందికి చేసుకోవడం రాక బయట షాపుల నుంచి తెచ్చుకుంటూ ఉంటారు. అది ఎంతో ఉండదు, టేస్ట్ కూడా అంత పర్ఫెక్ట్గా ఉండదు. ట్రస్ట్ మీ, ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో చేయండి, అద్దరిపోతుంది, మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. ఫస్ట్ ఇంకా చూపిస్తున్నాను కదా వీడియోలో చూపించినట్టు కందిపప్పు. దీనికి కావాల్సినవి కందిపప్పు, పెసరపప్పు, శనగపప్పు అండి. మూడు ఈక్వల్గా తీసుకోవాలి. గ్లాస్ అయితే గ్లాసు, కప్పు అయితే కప్పు. నేనైతే మూడు కూడా విడివిడిగా వేయించుకుంటున్నాను. అలా కాదు అనుకుంటే మీరు అన్నీ మూడు కలిపి కూడా వేయించుకోవచ్చు. బట్ ఏంటంటే ఒకటి తొందరగా వేగుతుంది, ఒకటేమో వేగదు. అలా ఏమవుతుందంటే ఒకటి మాడిపోయి ఒకటి పచ్చి పచ్చిగా టేస్ట్ బాగోదన్నమాట. సో కొంచెం ఓపికగా టేస్టీగా ఉండాలి అంటే చేసుకోవాలండి, దగ్గరుండి అన్నీ వేపుకోవాలి. ఫస్ట్ నేను కందిపప్పు వేయించాను. ఏది కూడా హైలో పెట్టి వేయించుకోకూడదు, మీడియం కానీ ఇంకా ఒప్పుకుంటే సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. మంచి వాసన వస్తుందన్నమాట కందిపప్పు వేగిన తర్వాత. అలా వేగగానే అదొక ప్లేట్లోకి తీసి మళ్ళీ రిపీటెడ్గా పెసరపప్పు అనమాట. సేమ్ కప్పుతో నేను ఒక గ్లాస్తో తీసుకున్నాను, అదే గ్లాస్తో మూడు పప్పులు తీసుకున్నాను అనమాట. అంతే, ఇక పెసరపప్పు వేయిస్తున్నాను. అన్నీ కూడా చక్కగా మంచి బంగారు రంగు వచ్చే వరకు వేయించుకోవాలండి. చూస్తున్నారు కదా వీడియోలో చూపించినట్టు. నేను దేన్ని కూడా హైలో పెట్టి వేయించలేదండి. చాలా టైం పట్టింది నాకు, ఒక అరగంట ముప్పావు గంట పట్టేసింది మూడు వేయించుకోవడానికి. బట్ తప్పదు, టేస్ట్ కావాలనుకుంటే కొంచెం పేషెన్స్ కూడా కావాల్సిందే. కందిపప్పు పెసరపప్పు వేగాయి కదా, ఇప్పుడు శనగపప్పు కూడా వేయించేసుకుందాము. ముందే చెప్పా కదండి, మూడు కలిపి కూడా వేయించుకోవచ్చు, నో ప్రాబ్లం. బట్ మీ టైము మీ ఓపిక అంతే. నేనైతే ఎప్పుడు చేసినా ఎంత క్వాంటిటీ చేసినా ఇలాగే చేస్తానండి. చాలామంది పెసరపప్పు వేసుకోరు, బట్ వేసుకుంటేనే టేస్ట్గా ఉంటుందన్నమాట. ఆ మూడు వేయించుకుంటున్నప్పుడే జీలకర్ర వేసుకోవాలండి. జీలకర్ర ఏం వేగక్కర్లేదు, ఆ వేడికి అదే వేగిపోతుంది. మళ్ళీ మరీ ఎక్కువ వేగినా బాగోదు, ఒక రకమైన స్మెల్ వస్తుంది జీలకర్ర. సో పచ్చిదే ఆ వేడి పప్పుల మీద వేసి ఉంచేసుకుంటే సరిపోతుంది. కొంచెము జీలకర్ర ఎప్పుడు కూడా అరుగుదలకి పనికొస్తుందండి. మూడు పప్పులు హెవీ కదా, సో కొంచెం జీలకర్ర వేసుకుంటే ఏంటంటే మనకి ఎంత తిన్నా కడుపు నొప్పి రాదనమాట. ప్లస్ వే మంచిగా వేగాలండి పప్పులు. వేగినప్పుడు ఏంటంటే మనం తిన్నా కూడా కడుపు నొప్పి రాకుండా ఉంటుంది. ఎందుకంటే ఇది మళ్ళీ ఉడకపెట్టాం కదండి. ఇప్పుడు కందిపప్పు అవి అంటే ఉడకపెట్టుకొని పప్పు చేసుకోవడం వేరు, ఇలా వేయించుకుని డైరెక్ట్గా తినేటప్పుడు మనం మంచిగా వేయించుకోవడం చాలా అవసరము.
పచ్చి లేకుండా మంచి రోస్ట్ అయ్యేలా వేయించుకోవాలి. ఇంకో చూస్తున్నారు కదా, దాంట్లోనే మీ కారానికి సరిపడా ఎండుమిర్చి, ఒక నాలుగు వెల్లుల్లి ఒక వెల్లుల్లి రెబ్బలు కూడా వేయించుకోవాలి. వెల్లుల్లి అనేది ఆప్షనల్ అండి. ఇప్పుడు పూజలు అవి చేసేటప్పుడు మా ఇళ్ళల్లో ఉల్లిపాయ వెల్లుల్లిపాయ తినరనమాట. అటువంటప్పుడు నేను అవి లేకుండా చేస్తాను వంటలు. ఇంక ఇప్పుడు అలాంటిది ప్రస్తుతానికి ఏం లేవు కాబట్టి మామూలు రోజుల్లో తినడానికి కాబట్టి వెల్లుల్లిపాయ వేసాను. అదే ఏమైనా సంతర్పణలో వడ్డించడానికి దానికైతే వెల్లుల్లిపాయ వేయకుండా కూడా చేసుకోవచ్చు, అది కూడా బాగుంటుంది. చూసారు కదా, వెల్లుల్లిపాయ కూడా లైట్గా వేగిన తర్వాత ఉప్పు, కొంచెం ఇంగువ అండి. ఇంగువ టచ్ లేకపోతే వంటలు అసలు ఎవరు ఇంట్లో పెద్దగా తినరు, ఇంగువ మస్ట్ అనమాట మాకు. అవన్నీ చల్లారాలండి. చల్లారిన తర్వాత చక్కగా ఇలా మెత్తగా పొడి కొట్టుకోవాలి. మరీ మెత్తగా ఏముండదు, బరక బరకగా ఉంటుంది. అలానే మరీ పప్పుల్లా కూడా ఉండకూడదు, చక్కగా అన్నంలో కలిసిపోయేలా పౌడర్లా కొట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఉప్పు కారం ఇలాంటివన్నీ కూడా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు అంతే. ఇప్పుడు దీన్ని ఎలా కలుపుకోవాలో చూపిస్తున్నానండి. మంచి వేడివేడి అన్నంలో ఒకలా ఉంటుందండి, చద్దన్నంలో కూడా తినచ్చు, అలా కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడూ కూడా ఒక చిన్న విషయం అండి, కంచంలో డైరెక్ట్గా అన్నం అయితే వడ్డించుకోకండి, అస్సలు మంచిది కాదు, వడ్డించుకోకూడదు. అలాగా అన్నంలో కనీసం ఒక నెయ్యి బుట్టో లేదంటే ఏమీ లేకపోతే ఏదో చిన్న చారు చిన్న స్పూన్ అయినా వేసుకున్న తర్వాతే అన్నం వడ్డించుకోవాలండి. డైరెక్ట్గా చాలామందిని చూశాను నేను, అన్నం డైరెక్ట్ వడ్డించేసుకుంటారు, అలా అసలు వడ్డించుకోకూడదు. నేను అందుకే ముందుగా కందిపొడి వడ్డించుకున్న తర్వాతే అన్నం వేసుకున్నాను. దీంట్లో నువ్వుల నూనె వేసుకోవాలండి, పప్పు నూనె అంటారు కదా, అది పిల్లలకి ఒంటి గట్టికి కూడా పనికొస్తుందండి పప్పు నూనెలు. మనకి ప్యాకెట్ వద్దు అనుకుంటే ఆడిన నూనెలు కూడా దొరుకుతున్నాయి, చక్కగా తెచ్చుకుని నూనె నెయ్యి పిల్లలకి పెట్టుకోండి, బలము. ఇదివరకు మనకు అలానే కదా పెంచారు, ఇప్పుడంటే ఇవన్నీ కొలెస్ట్రాల్ అవి ఇవి అంటున్నారు. కానీ మంచిగా ఇంట్లో తయారు చేసిన నెయ్యి, బయట ఆడించిన నువ్వుల నూనె చాలా మంచిది. అలా అన్నం చక్కగా కందిపొడి కలుపుకొని ఉల్లిపాయ నంచుకుని తింటుంటే స్వర్గం అండి, ఇంకే కూరలు అవసరం లేదు, నమ్మండి. చేసుకోండి, మంచిగా తినండి, ఆరోగ్యంగా ఉండండి, ఇంట్లోనే చేసుకోండి. ఇలాంటి మంచి మంచి రెసిపీలు నేను చెప్తానండి ఇంకా చాలాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, ఎంకరేజ్ చేయండి.